చాలామంది తల్లిదండ్రులు చూస్తుంటాను, వాళ్ళు వీధుల్లోకి వచ్చి చాలా గొప్పగా చెప్తుంటారు. అంటే నా పిల్లల్ని కష్టం తెలియకుండా పెంచాను, నా పిల్ల కష్టం నా పిల్లలకి కష్టం తెలియకుండా పెంచానని. అది చాలా తప్పని నేను అనుకుంటున్నాను. నీ పిల్లలకి కష్టం పెట్టకుండా పెంచు, అంటే ఎటువంటి కష్టం లేకుండా చూసి పెంచు. కానీ కష్టం తెలియకుండా మాత్రం పిల్లలకు పెంచొద్దు. ఎందుకంటే రేపు ప్రయోజకులుగా అయిన అయ్యేటప్పుడు వాళ్ళు నీ కష్టం విలువేంటో నీ పిల్లలకి కంపల్సరీ తెలియాలి. అంటే వాళ్ళు సుఖం కోసం నీ చెమటని కన్నీరుగా మార్చావే, ఆ విలువ మాత్రం కంపల్సరీ తెలిస్తే, మా నాన్న మా అమ్మ మా కోసం ఇంత కష్టపడి మమ్మల్ని ఇంత ప్రయోజకులు చేశారే, నేను చెడుతో అందుకోసం నేను చెడు రూట్లోకి వెళ్ళకూడదన్న ఒక ఆలోచన అనేది వాళ్ళ మైండ్లోకి వస్తుంది అనమాట. అందుకోసం ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేను రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసి కోరుతున్నాను ఏంటంటే, మీ పిల్లలకి కష్టపెట్టొద్దండి, కష్టపెట్టకుండా పెంచండి. కానీ మన కష్టం తెలియకుండా మాత్రం పిల్లలుగా పెంచొద్దండి. ప్రతి ఒక్కరికి తెలుసో తెలియకుండా అంటే మన కష్టం విలువ అనేది తెలాలి. తెలిస్తే ఆ పిల్లలు అనేవారు మంచి రూట్లోకి వెళ్ళి మంచి ప్రయోజకులు అవుతారు. ఇట్లు మీ ధనంజయ Neti prapancham. నా ఛానల్ నచ్చినట్టుకుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేయండి.